CVR ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. దోషాలు పరిహారాలు కార్యక్రమంలో మరి చాలామందికి మరొక సందేహం ఏంటంటే, ఈసారి Poli Swargam అనేది ఏ రోజు నిర్వహించుకోవాలి? గురువారం 20వ తారీఖు నిర్వహించుకోవాలా, శుక్రవారం 21వ తారీఖు నిర్వహించుకోవాలా అని. అయితే దీనికి కూడా సమాధానం ఏంటంటే కనుక, శుక్రవారం నాడు సూర్యోదయానికి మనకి ఉండటం అనేది, పైగా ఉదయం ఖచ్చితంగా పాడ్యమి ఉన్న సమయంలోనే, అంటే మధ్యాహ్నం పూట మనం ఆడవాళ్ళు ఈ దీపాలు వెలిగించడం అనేది ఉంటుంది. అరటి దొన్నెల్లో మరి ఇప్పటికీ కూడా మనం ఏదైనా సరే నదులు, కాలువలు ఇలాంటి ప్రాంతాల్లో మన మహిళలందరూ కూడా చక్కగా రంగరంగ వైభవంగా ఈ అరటి దొన్నెల్లో దీపాలు వెలిగించి వదలటం అనేది మనందరం కూడా చూస్తూ ఉంటాం. అదే రీతిలో ఇక్కడ మరి ఏదైనప్పటికీ కూడా శుక్రవారం నాడు 21వ తారీఖు Poli Padyami లేదా Poli Swargam అనేది చేసుకోవాల్సిన వ్రతం. అయితే సాధారణంగా కార్తీక పురాణం అనేది ఎవరైతే 30 రోజులు చేస్తూ ఉంటారో వారు వ్రత సమాప్తి అనేది అంటే ఒక నియమం ప్రకారం చేసే వాళ్ళకి మాత్రమే ఏదైతే 21వ తారీఖు ఆ 30 రోజుల తర్వాత వచ్చి 21వ తారీఖు అంటే ఇంచుమించుగా మనకి నవంబర్ శుక్రవారం 21వ తారీఖు అదే రోజు మనం ఈ రకంగా ఉద్యాపన చేసుకోవాలి, దీపాలు వెలిగించాలి. అది మరి ఎన్ని దీపాలు వెలిగించాలి అనేది కూడా కొంతమందికి ఉన్న అనుమానం. అయితే సాధారణంగా ఈ ఏదైతే ఈ యొక్క పండగ అనేది ఉంటుందో సాధారణంగా వారి వారి యొక్క కులధర్మం బట్టి చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అది కానీ మనం వచ్చేప్పటికి ఏంటంటే అందరికీ కూడా సామూహికంగా ఏదైనా సరే ఒక ఆచారంతో కానీ ఒక సంప్రదాయంతో కానీ సంబంధం లేకుండా అందరూ చేసుకోవటం, ఎన్ని రకాల దీపాలు వెలగాలి, ఏ రకంగా చేస్తే మంచిది అని కనుక చూసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా మనం 9 లేక 12 దీపాలు వెలిగించి వాటిని వదలాల్సిన అవసరం అనేది అయితే ఉంటుంది. ఈ రకంగా Poli Swargam అంటే Poli Padyami విధానం చేసుకోవాలి. అయితే Poli Swargam వ్రత కథ అనేది కూడా అందరికీ తెలుసు. ఏదైతే ఒక అత్తగారు తోడికోడలతో పీడించబడుతూ మరి అనేక రకాలైన అగచాట్లు అనుభవిస్తూ వాళ్ళందరూ కూడా సముద్ర స్నానం నిమిత్తం ఒక పుణ్యక్షేత్రానికి చేరుకుంటే తను నేను ఆ చోటికి వెళ్ళలేకపోయానే అనే ఒక బాధతో పరితపించిన హృదయంతో తనకున్న పరిధిలో ఆ దేవుడి యొక్క గోవిందుడి యొక్క సేవ ఎలా చేసుకోవాలో అలా చేసి తరించిన ఇల్లాలే మరి ఈ యొక్క పోలి. ఆమె మరి ఇంట్లో ఉన్న కాస్త పెరుగు నుంచే వెన్న తీసి ఆ వెన్నలో ద్వారా దీపం పెట్టి తన జీర్ణ వస్త్రాన్ని ఒత్తిగా చేసి దీపం వెలిగించి గోవిందనామ స్మరిస్తూ మరి ఆ గోవిందుడి యొక్క అనుగ్రహ పాత్రురాలై బతికుండగానే మరి పుష్పక విమానంలో ఎక్కి వైకుంఠానికి చేరుకోవడానికి ఉద్యుక్తురాలవుతున్న సమయంలో ఆ దృశ్యాన్ని చూసి అప్పుడు కూడా అసూయతోనే రగిలిపోతూ మాకు కూడా ఆ భాగ్యం పట్టాలి అని ఒక కోరికతో ఆమె యొక్క కాలు పట్టుకుని మిగతా వాళ్ళందరూ కూడా ఒకళ్ళు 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 క్యూలాగా ఒక సంఖ్యలాగా ఒక చైన్లాగా పైకి పయనమవుతున్నప్పుడు ఆ దృశ్యాన్ని చూసి మీరెవరు కూడా ముగ్గురు కూడా అక్కడికి రాదగిన వాళ్ళు కాదు, నలుగురు కూడా అంటే ముగ్గురు తోడికోడళ్ళు ఒక అత్తగారు, మీరెవరు కూడా అక్కడికి రాదగిన వాళ్ళు కాదు అని చెప్పి ఆమె యొక్క కాలు చెయ్యి నరికి వేస్తే ఆ తర్వాత ఈమె ఆనందంగా అక్కడికి తీసుకోవటం. అంటే ఇక్కడ ద్వారా మనకి ఏంటంటే ఈ 30 రోజుల యొక్క సారాంశం అంతా కూడా ఈ పాడ్యమి అంటే భగవంతుడిని మోమాట పెట్టడానికి మనకి ఎప్పుడు కూడా కావాల్సింది ఇలా పై పై పూజలు కాదు. ఎవరికైతే అంతర్గతంగా కూడా అంతర్ముఖంగా కూడా ఎవరికైతే భక్తి భావన ఉంటుందో వాళ్ళకి మాత్రమే దేవుడి యొక్క కరుణా కటాక్షాలు లభిస్తాయని చెప్పి మనకి అత్యంత సులభమైన పద్ధతిలో మార్గాన్నిర్దేశం చేయటం అనేది ఈ పోలి స్వర్గ వృత్తాంతం. ఇది మనం 30 రోజులు కూడా అంటే ఈ కార్తీక పురాణం పఠించి కార్తీక మాసం అంతా కూడా ఒక నియమ నిష్టలతో వెళ్ళని వాళ్ళు కూడా చివరి రోజు ఈ రకంగా పాడ్యమి నాడు మరి ఎక్కడైనా సరే నీటి తావుల్లో ఈ రకంగా దీపాలు వెలిగించి ఆ యొక్క శివకేశవులు ఇద్దరి యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఆకాంక్షిస్తూ ఈ రకంగా చేసినట్టయితే కనుక సత్ఫలితాలు లభించడం అనేది ఉంటుంది.